ఈరోజు మనం ప్రారంభించుకోవటం, దానికి సభాధ్యక్షులుగా పుల్లా మధు గారు, అదేవిధంగా మేయర్ సుజాత గారు, డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ గారు, అదేవిధంగా కార్పొరేటర్ శాండిల్య గారు, ఏడీ డ్రగ్ ఆఫీసర్ జ్యోతి గారు, అదేవిధంగా ఒంగోలు డ్రగ్ ఆఫీసర్ ఉషారాణి గారు, బాపట్ల డ్రగ్ ఆఫీసర్ విజయలక్ష్మి గారు, యూనియన్ నాయకులు కృష్ణారెడ్డి గారు, డివిజన్ అధ్యక్షులు బడే సాహెబ్ గారు, ఇంకా మొన్న అసోసియేషన్ అధ్యక్షులు వెంకారెడ్డి గారు, ఇంకా మన ఎంతో భారీ ఎత్తున మొన్న మనం కొత్తపట్నంలో అసోసియేషన్ కూడా, మన కొత్త అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఏదైతే రీటైల్ షాప్స్, అదేవిధంగా డ్రగ్ హోల్సేల్ షాప్స్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు దగ్గర దగ్గర 45 లక్షలతోటి పైన ఏడీ ఆఫీస్ని మనం ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. చాలా కాంట్రాక్టర్ కూడా చాలా బాగా చేశాడు. ఇది ప్లేస్ కూడా ఒక రెసిడెన్షియల్లో ఉండటం, ఒక ఆఫీస్ మాదిరి వాతావరణం లేదు. ఇది ఒక రెసిడెన్షియల్ ఆఫీస్ మాదిరి ఎంతో బాగా కన్స్ట్రక్షన్ కూడా జరిగింది, బాగా చేశారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా కాంట్రాక్టర్ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నా. పోయినసారి ఎప్పుడో కింద మన డ్రగ్ ఆఫీస్ కట్టుకుంటే తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ద్వారా 40 లక్షలు ఖర్చు పెట్టి ఇప్పుడు ఏడీ ఆఫీస్ కూడా మనకు ఒంగోలుకి రావటం, దాన్ని కట్టుకోవడం కూడా జరిగింది. కాబట్టి నేను మన ఇన్స్పెక్టర్ గారిని, మనకి ఏడీ గారికి కూడా వీళ్ళకి ఒకటే నేను తెలియజేసేది, మెడికల్ షాప్స్ కూడా, రీటైల్ షాప్స్ కానీ హోల్సేల్ షాప్స్ కానీ దగ్గర దగ్గర ఉండే యంత్రాంగాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవటం. ఎక్కడైతే జెనరిక్ మెడిసిన్స్ కూడా ఈరోజు యూజ్ చేస్తున్నారు కొంతమంది, అలాంటి పరిస్థితులు కాకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా వాళ్ళు.
షాపుల వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మనం అన్ని విధాలుగా వాళ్ళకి సహకరిస్తూ, ఇలాంటి చేసే వాళ్ళకి కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మెడిసిన్స్ అనేది ఈరోజు అది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క మనిషికి అవసరమయ్యేది. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చేటప్పటికి 250 రీటైల్ షాప్స్ ఉన్నాయి, హోల్సేల్ 70 షాపుల దాకా ఉన్నాయి. అందరితో ఒకసారి మీటింగ్లు పెట్టుకోవటం, ఎక్కడికక్కడికి అలర్ట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకొని వాళ్ళ వ్యాపారాలు బాగుండాలి. అదేవిధంగా క్వాలిటీ ఆఫ్ మెడిసిన్స్ కానీ పబ్లిక్ మనం ఇచ్చేటట్టు ఒక మంచి బాధ్యతగా చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దానికి మీకు పూర్తిగా అసోసియేషన్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. దాన్ని కూడా మీకు వాళ్ళందరూ కూడా మన వాళ్ళు అంతా మంచి టీము ఇప్పుడు ఉన్నారు కమిటీ కూడా, వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన కృష్ణారెడ్డి గారు మొన్న చెప్పడం సైటు కావాలన్నారు, 450 పడుతుంది అని నేను ఆ రోజే చెప్పా. మీ అసోసియేషన్ చిన్న సైట్ ఒకటి మనం ఏదో ఒకటి చూసి మనం అలాట్ చేసే మార్గం చేద్దాం. దాన్ని కూడా అందరికీ ఇచ్చేటప్పుడు అసోసియేషన్ కూడా ఇస్తాం. కాబట్టి మీరు కూడా మన ఇన్స్పెక్టర్ వాళ్ళతోటి కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉండి పబ్లిక్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ, ఈరోజు కొత్త ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
చాలా సంతోషం అండి.
ఏడీస్ కానివ్వండి, డిఏ ఆఫీసర్స్ కానివ్వండి, అండ్ రెండు రీజనల్ ల్యాబొరేటరీస్ ఇలాంటి ఓపెనింగ్ ఇనాగ్రేషన్ పెట్టుకుంటూ ఇక్కడ సైమల్టేనియస్గా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ MLA గారి ద్వారా చేయించడం అనేది ఆ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో కొంచెం హడావిడి అఫ్ కోర్స్ ఉన్నప్పటికీ కూడా ఈ విషయంలో I sincerely అంటే heartfully congratulate Prakasam District Chemist and Druggist Association, retail, wholesale, BD, all the association leaders and members చాలా చాలా ఇనిషియేటివ్ తీసుకొని ఎక్కడా కూడా అంటే స్వల్ప తక్కువ టైం ఉన్నప్పటికీ కూడా you have given your support up to 100%, more than that. Last time కూడా అనుకొని అనివార్య కారణాల వల్ల కొంచెం ఆ తుఫాన్ కారణాల వల్ల మనకి ఆఫీస్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ అనేది లేట్ అయింది, అంటే పోస్ట్పోన్ అయింది. బట్ స్టిల్ ఎక్కడా కూడా అంటే నేనే యాక్చువల్గా మళ్ళీ చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. అరే అనుకున్నాము, చేసాము, పోస్ట్పోన్ అయింది, మళ్ళీ షార్ట్ గ్యాప్లో కొంచెం ఎంబారసింగ్గా ఫీల్ అయినప్పటికీ కూడా మేడం ఏం లేదు, మేమున్నాం, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు కృష్ణారెడ్డి గారు చెప్పినట్లు ఇన్విటేషన్ నుంచి all the committee members ఎవరెవరికైతే ఏ ఏ వర్క్స్ అలాట్ చేశామో, అంటే తక్కువ టైం కాబట్టి నేను క్లుప్తంగా ముగిస్తున్నాను. ప్రతి ఒక్క కమిటీ మెంబర్ ప్రతి ఒక్క ఈ ఆఫీస్ ఇనాగ్రేషన్ దీనికి సంబంధించి ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కమిటీ మెంబర్కి నేను సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ ఇలానే ఉంటుంది. ఇందాక MLA గారు చెప్పినట్టు, let us give a drug free society and let us ensure quality medicine, availability of quality medicines at affordable prices to the public. So with this, I conclude and congratulate and thank all of you, one and all, different Prakasam, Bapatla, Chirala నుంచి వచ్చిన ప్రతి ఒక్క కెమిస్ట్ సభ్యునికి, నాయకులకి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. Thank.